హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana Rythu Bandhu పథకానికి సంబంధించి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ రైతు బంధు అమౌంట్పై కోమటిరెడ్డి వెంకటరెడ్డి కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. రైతు బంధు రాలేదు అని అన్నోళ్లను చెప్పుతో కొట్టండి అని రైతులపై నోరు పారేసుకున్న కోమటిరెడ్డి, దీనిపై పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఇక్కడ వివరాలకు వెళ్ళినట్టయితే, రైతు బంధు రాలేదని అన్నవారిని చెప్పుతో కొట్టండి అంటూ రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు అయితే చేయడం అనేది జరిగిందనమాట. మంగళవారం గాంధీ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారన్నాడు. ఇంకా రైతు బంధు పడలేదని రైతులు అడుగుతున్నారు అని ఒక విలేకరు అయితే మంత్రిని ప్రశ్నించడం జరిగింది. రైతు బంధు పడలేదని అన్నవారిని చెప్పుతో కొట్టండి అని ఈ ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే అని అనడం జరిగింది. మంత్రి వ్యాఖ్యలపై సర్వత్రా విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. రైతు బంధు పడలేదని ప్రశ్నిస్తే చెప్పుతో కొట్టాలంటారా అని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇచ్చిన హామీ నెరవేర్చకపోతే ప్రశ్నించొద్దా అని నిలదీస్తున్నారు. గ్రామాల్లో రైతులు రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నారు. రైతు బంధు పడలేదని చాలా చోట్ల రైతులు ఆందోళన చేస్తున్నారు. ఇప్పుడు మంత్రి రైతులను చెప్పుతో కొట్టాలని చెప్పినట్టేనా అని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. నేడు డిసెంబర్ తొమ్మిదవ తేదీన తేదీన ఆర్భాటంగా ప్రారంభించిన రైతు బంధు పెట్టుబడి సాయం పంపిణీ నెలన్నర రోజులు గడిచినా ఇంకా రెండు ఎకరాల వరకు భూమి ఉన్న వారికి కూడా పూర్తిగా పంపిణీ కాలేదు. దీనిపై ప్రశ్నిస్తే మంత్రి నోటికొచ్చినట్లు మాట్లాడడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. వచ్చే నెల నుంచే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకం అమలు చేస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేరుస్తామని స్పష్టం చేశారు. గాంధీభవన్లో మంగళవారం కాంగ్రెస్ మేనిఫెస్టో కమిటీ చైర్మన్ మంత్రి శ్రీధర్బాబు అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఎన్నికల గ్యారంటీల అమలుపై కమిటీ చర్చించింది. ఈ సందర్భంగా మంత్రులు కోమటిరెడ్డి, శ్రీ శ్రీధర్ బాబు మీడియాతో మాట్లాడడం జరిగింది. సో ఈ విధంగా కాంగ్రెస్ మంత్రులు రైతులపై మాట్లాడడం అనేది సరైందేనా? మీరేమనుకుంటున్నారు? ఈ విధంగా మంత్రి మాట్లాడినప్పుడు రైతులు ఏ విధంగా స్పందిస్తారనేది చూడాలి. మరి ఈ విధంగా మాట్లాడడం సరైందా కాదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.